రెండు మూడు విషయాలు నేను వారు స్వామివారు ప్రస్తావించారు. ఈ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వారి మీద, గవాయి గారి మీద చాలా ఆగ్రహంతో ఒక న్యాయవాది, సీనియర్ న్యాయవాది, ఆయన మొట్టమొదటి ఏదో పుస్తకాలకు కాగితాలు విసిరాడు. అది అందరం చూసాము. తర్వాత చెప్పులు విసరడానికి చెప్పులు ఇప్పబోతుంటే ఆపారు. అంచేత ఇప్పబోతున్నాడు కదా, ఏం కాలేదు, ఇంకా ఇంకా వేయలేదు అని చాలామంది దాన్ని ఊరడింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. మోస్ట్ షాకింగ్ విజువల్స్ ఇవన్నీ చూడడం అనేది. దీనికి కారణం అంటే మనం ఎందుకు, నేను ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే, దీనికి కారణం విష్ణుమూర్తి విగ్రహము ఎక్కడో ఖజురహోలోనో ఎక్కడో ఉన్నది. ఈ విగ్రహాన్ని తలలేదు, దాన్ని అర్జెంటుగా పునరుద్ధరించండి అని చెప్తే అది ఆయన చేయగలిగిన పని కాదు, చేసే పని కూడా కాదు, చట్టం అంగీకరించదు. అంచేత పురావస్తు శాఖ దీన్ని పట్టించుకోవాలి, నేను కాదు అని వారు చెప్పడం, దానికి కావాలంటే దేవుణ్ణి వేడుకోమని చెప్పడం అన్నారని. అది నిజంగా అలాగే అన్నారా? ఒకవేళ అంటే దాని గురించి అది జరిగి ఎంతకాలమైంది, అసలు ఎగ్జాక్ట్గా రీజన్ అంటే నాకు తెలిసి ఎవరు ఎప్పటికీ చెప్పలేరేమో బహుశా. దాని పట్ల ఆగ్రహించారు. ఇవాళ సోషల్ మీడియాలో వరకు ఇది విపరీతంగా చెలరేగిపోతున్నటువంటి పోస్టులు చూస్తుంటే దీనికి హిందువుల్లో, మన ప్రజల్లో, ముఖ్యంగా హిందువుల్లో ఒక సెక్షన్ యొక్క ఆమోదాన్ని కూడగట్టేటువంటి ప్రయత్నం, నా భయం ఏంటంటే కొంత కృతకృత్యులు అయ్యారేమో అని భయం కూడా కలుగుతుంది. తప్పే ఉంది అనే మాటలు కూడా వినపడుతున్నాయి. చాలా ఆశ్చర్యం, దిగ్భ్రాంతికరం. అంచేత Hindus for plurality and equality సంస్థకి బాధ్యులుగా, జయభారత్ సంస్థ బాధ్యుడిగా నేను ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాను. చాలా తప్పు ఇది. ఎవరు అంగీకరించం, మీరు చేసినటువంటి పనిని భారతీయులు అంగీకరించరు, హిందువులు అసలు అంగీకరించరు. హిందూ మతం లేదు. మీరు చెప్తున్నది పచ్చి అబద్ధాలతో కూడినటువంటి ప్రాపకాండ. ఎందుకంటే భారతదేశంలో అనేక అనేక శిథిలాలయాలు, చాలా ప్రాచీనమైన చరిత్ర ఉన్నవి, దాంట్లో పూజలు జరుగుతున్నవి, జరగనివి, ఖండితమైనవి, ఖండితం కానివి, అనేక అనేక శిల్ప సంపద మనకు ఉన్నది. అదేదో ఒకటే ఒకటి ఉన్నట్టుగా మరేది లేనట్టుగా, అదేదో చాలా ఆశ్చర్యం విశేషం అన్నట్టుగా నాకు తెలిసి నేను ఖజురహో దేవాలయానికి వెళ్ళాను. అక్కడ ఆల్రెడీ ఫంక్షనింగ్లో ఉన్నటువంటి దేవాలయం కూడా ఒకటి ఉంది, మిగతా అన్నీ కూడా డిపార్ట్మెంట్ చేతిలో ఉన్నాయి. ఇలాంటివి మన భారతదేశంలో కనిపిస్తాయి. ఇంత సిల్లీగా ఉన్నటువంటి దాన్ని వేసి దాన్ని హిందువులు గాయపరిచారని. మరొక దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మరి చెప్పగా తలుచుకోక తప్పడం లేదు, దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రధాన న్యాయమూర్తిగా రెండోసారి అటువంటి వ్యక్తి రావటం, అదే మరొకడైతే కనుక ఇంత సాహసంగా ఇలా చేస్తారా లేదా అహంకారపూరితంగా వ్యవహరించడం. చీఫ్ జస్టిస్ గారిని మనసారా అభినందిస్తున్నాం, ఎందుకంటే ఆయన చాలా నిబ్బరంగా ఉన్నారు, ఇవేం పట్టించుకోలేదు. నాకు తెలిసి కోర్టులో కాళ్ళ మీద కాళ్ళేసి కూర్చున్న పనిష్మెంట్లు ఉంటాయి. అంత జరిగినా ఆయన దాన్ని సీరియస్గా తీసుకున్నట్టు కనిపించలేదు. మామూలుగా ఏదో డిస్క్వాలిఫై చేశారు, కానీ డిస్క్వాలిఫికేషన్ అది మామూలు విషయం. అది మరి అంత వయసు ఉన్నటువంటి ఆయనకి ఎందుకు అంత ఆవేశం కలిగిందో. ఈ దేశంలో ఏ వ్యవస్థని కూడా, ఏ న్యాయ వ్యవస్థ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, లేకపోతే మరే రకమైనటువంటి పత్రికలు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ కావచ్చు, గవర్నర్లు కావచ్చు, శాసన వ్యవస్థ కావచ్చు, అన్నింటినీ కూడా వాటిని పనిచేయాల్సిన పద్ధతిలో పనిచేయకూడని విధంగా మతోన్మాద శక్తులు రోజు రోజుకి వాళ్ళ శక్తి పెరుగుతుందని చెప్పడానికి దీన్ని నేను సూచనగా తీసుకుంటున్నాను. మామూలుగా అయితే పట్టించుకోబోదు, కానీ ఒక విషయాన్ని స్పష్టంగా తెలిసిన వ్యక్తిగా మతోన్మాదం వేరు, మతం వేరు, దీనికి మతంతో ఏ సంబంధం లేదు.
మతాన్ని రిప్రజెంట్ చేసేటువంటి వ్యక్తులకు మేము ఎట్టి పరిస్థితి దీన్ని అంగీకరించం. మా మతాన్ని అనవసరంగా మీరు చెడ్డ పేరు తీసుకురావద్దు. మీ దరిద్రపు చేష్టలు ఏవైతే ఉన్నాయో అవి మతానికి ఏమాత్రం సంబంధం లేదు. అదృష్టవశాత్తు నేను అండర్లైన్ చేసి చెప్తున్నాను, అదృష్టవశాత్తు ప్రధాని గారు దీన్ని ఖండించారు. అయినప్పటికీ ఆ మెసేజ్ సరిగా వెళ్ళిందో లేదో నాకు తెలియదు. అయినప్పటికీ ఈ దరిద్రంగా ఎవరైతే దీన్ని సమర్థిస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా పోస్టులు పెడుతున్నారో, మీరు హిందూ మతానికి చేస్తున్నటువంటి అపకారం ఎవరు చేయడం లేదు. ఈ విషయాన్ని గమనించి ప్రపంచం అంతా చూస్తుంది మిమ్మల్ని. ఈ దరిద్రం హిందూ మతోన్మాదులు హిందూ మతానికి చేస్తున్న అపకారం ఎవరు చేయడం లేదు. ముస్లిం మతోన్మాదులు ముస్లిం మతానికి ఎంత అపకారం చేస్తున్నారో కళ్ళ ముందు కనిపిస్తున్న విషయమే. అట్లీస్ట్ దాన్ని చూసిన తర్వాత మీరు ఆగి ఉండాల్సింది, మీరు ఆగడం లేదు. మతోన్మాదులు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇమిటేట్ చేసుకుంటూ పోతున్నారు. మతస్థులకి సంబంధం లేదు ఈ వ్యవహారంతో. మీరు చేసే ఏ దరిద్ర పనితో మాకు సంబంధం లేదని చెప్తున్నాం. మా మతంలో ఇటువంటి పద్ధతులు లేవు. హిందూ మతంలో చాలా విశిష్టమైన మతం. వ్యక్తిగతమైనటువంటి మోక్షానికి, వ్యక్తిగతమైనటువంటి ఆధ్యాత్మిక సాధనలు తప్పితే రాజ్యం ఎట్లా నడవాలి, రాజ్యాన్ని ఎలా సంపాదించాలి, రాజ్యాన్ని హిందూ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి, అసలు మా పుస్తకాలు అక్కడ లేదు. నేను ఎవరు అడిగితే చెప్పాను, అసలు మా మతంలో ఇది లేదు. ఫస్ట్ మీరు గమనించండి, వేరే మతాల్లో ఉన్నాయి వాళ్ళు చూసుకోవాలి. ఆ ఉన్నది సమంజసం కాదు, అది వేరే కదా. అసలు మా మతంలో లేనిది ఇది. మా మతం ఎప్పుడు కూడా 4 ఆశ్రమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థము, సన్యాసం అని ప్రతి వ్యక్తిని మోక్షం దిశగా, దైవత్వం దిశగా వెళ్ళమని చెప్పారు. అంతేగాని రాజ్యాన్ని సంపాదించు, జడ్జి గారి మీద రాళ్ళు వేయి, కొడిగుడ్లు వేయి, లేకపోతే చెప్పులు వేయి అని మతం చెప్పలే. వెళ్ళి కూలగొట్టని చెప్పలే. మా విద్వేషావహై అద్వేష్ట అని అనేక విషయాలు చెప్పింది ఈ మతం. ఈ మతంలో ఎన్నో డైవర్సిఫికేషన్ ఉన్నటువంటి అంశాలు.